హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా జ్యూసీ జ్యూసీగా నోట్లో వెన్నలాగా కరిగిపోయే యాస్టీస్గా మనం బయట స్వీట్ షాప్లో తినే జాంగ్రీనే ఇంట్లో చాలా సింపుల్గా చేసేసుకుందామండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు మినపగుళ్ళను అయితే నానపెట్టేసుకున్నానండి. కనీసం 5 నుంచి 6 గంటల వరకు ఇవి నానిపోవాలండి బాగా. వీటిని క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే వీటిని గ్రైండర్లో వేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మిక్సీ జార్లోనైనా వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే జాంగ్రీలు అనేవి చక్కగా వస్తాయండి. మనం ఇలా గ్రైండర్లో దీన్ని రుబ్బుకున్నామంటే చక్కగా ఒదిగిస్తుంది, జాంగ్రీలు కూడాను చక్కగా వస్తాయి అండి. అలానే మీరు సపరేట్గా నానబెట్టుకోవాల్సిన పని లేదండి. పప్పుని మీరు ఇడ్లీకి వేసుకునేటప్పుడే ఒక కప్పు ఎక్స్ట్రా వేసుకున్నాము అంటే చక్కగా మనకి జాంగ్రీలో నుంచి దాంట్లో ఒక కప్పు తీసేసుకోవచ్చు. కానీ ఏంటంటే దీంట్లో సాల్ట్ వేయకోకుండా ఉంచామంటే మనం సపరేట్గా ఒక కప్పు తీసుకోవచ్చు. నేనైతే అలానే ఒక కప్పునైతే తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి పిండిని. ఇప్పుడు ఒక కప్పు పిండికి నేను ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. కార్న్ఫ్లోర్ మొత్తం ఒకేసారి మాత్రం వేయకండి, కొంచెం కొంచెం చూసుకొని వేసుకుంటూ ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఉండాలి అండి. నాకైతే ఇక్కడ ఒక కప్పు మాత్రమే పట్టింది. మీరు చూసుకుంటూ ఇలా కలుపుకుంటూ వేసుకుంటూ ఉండాలండి. పిండి మరీ చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా అలానే జారుగా కాకుండా మీడియంలో ఉండాలి అండి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మరీ జారుగా అవ్వకుండా చూసుకోండి. మరీ గట్టిగా అయితే మాత్రము జాంగ్రీ కూడాను గట్టిగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నేను రెడ్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. జాంగ్రీ రెడ్ కలర్లో ఉంటుంది కదా, చాలామంది ఫుడ్ కలర్ వేస్తే తినడానికి ఇష్టపడలేదు, కానీ జాంగ్రీ అయితే మరి స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి మనం తప్పకుండాను ఫుడ్ కలరు వాడాల్సిందే. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకొని షుగర్ సిరప్ని ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఇక్కడ 2 కప్పుల వరకు షుగర్ తీసుకున్నాను. అంటే 400 నుంచి 500 గ్రామ్స్ మధ్యలో షుగర్ తీసేసుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఇది కరిగించుకున్న తర్వాత జస్ట్ ఇలా తీగపాకం అనేది వస్తే సరిపోతుందండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు తీగపాకం వచ్చిన తర్వాత ఒక బద్ద లెమన్ని ఇలా పిండేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం, మూత పెట్టేసుకొని. ఇలా లెమన్ని పిండుకోవడం వల్ల ఇది క్రిస్టల్ ఫామ్లోకి రాకుండా షుగర్ సిరప్ అలానే ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ కూడాను పెట్టేసుకున్నానండి. ఆయిల్ని మీడియం హీట్లో పెట్టేసేసుకోవాలి. పిండిని ఇలా ఒకసారి కలుపుకొని నేను ఒక పాల కవర్ తీసుకున్నానండి. 1 లీటర్ పాల కవర్ని మధ్యలోకి కట్ చేసేసుకొని దాంట్లో ఒకసారి కలుపుకున్న బ్యాటర్ని వేసుకొని ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకొని గట్టిగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు సిజర్తో చిన్నగా ఇలా కట్ చేసేసుకొని మనకి జాంగ్రీ వేయడం వస్తుందో లేదో ఒకసారి దేని మీద అయినా చెక్ చేసుకోండి. పిండి ఏమైనా జారుగా అయిపోతే మీరు మరి కాస్త కార్న్ఫ్లోర్ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు లైట్గా గోరువెచ్చగా వేడెక్కిన ఆయిల్లో వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 3 రౌండ్లు ఇలా తిప్పేసి పైనుంచి ఇలా కరూస్ లాగా తిప్పుకుంటే జాంగ్రీ సింపుల్గా వేసేసుకోవచ్చండి. ప్రాక్టీస్ కూడాను దీనికి ఏం అవసరం లేదు, చాలా ఈజీగా వేసుకోవచ్చు. వేసిన తర్వాత వాటంతట అవే ఇలా పైకి తేలుతూ వస్తాయండి. వాటిని మీరేం డిస్టర్బ్ చేయాల్సిన పని లేదు. ఒక నిమిషం తర్వాత మరొక వైపుకి ఇలా ఫ్లిప్ చేసేసుకొని మరీ ఎక్కువగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేగాల్సిన పని లేదండి. అలా అని వేయగానే తీయకండి. జస్ట్ ఇవి కాస్త వేగిన తర్వాత తీసేస్తే, అంటే కాస్త మెత్తగా ఉన్నప్పుడే తీసేస్తే సరిపోతుంది. అలానే మరొకసారి కూడాను గోరువెచ్చగా ఉన్న ఆయిల్లో మనకి కావాల్సిన విధంగా ఇలా దగ్గరికి దగ్గరికి ఇలా కరూస్ వేసుకోవాలండి. దూరం దూరంగా వేసుకున్నామంటే మనకి జాంగ్రీ అనేది షేప్ సరిగ్గా రాదు. కరూస్ అనేవి దగ్గర దగ్గరగా వేసుకొని ఇలా వేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్న షుగర్ సిరప్లో మనం వేసుకున్న జాంగ్రీలు అన్నీ వేసేసి ఒక 3 నుంచి 5 నిమిషాల వరకు డిప్ చేసి అలా ఉంచేసేయాలండి. తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకున్నామంటే చూడండి మనకి పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో జాంగ్రీ అనేది వచ్చేసిందండి. మరీ ఎక్కువసేపు మాత్రం ఉంచామంటే ఇవి మెత్తగా అయిపోతుందండి. జస్ట్ ఒక 3 నుంచి 5 నిమిషాలు ఉంచామంటే పర్ఫెక్ట్గా మనకి లోన జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా రుచిగా వస్తాయి అండి. చేసుకోవడం కూడాను చాలా సింపుల్ కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.